పదకొండవ శ్లోకము. యతంతో యోగినశ్చైనం పశ్యంత్యాత్మన్యవస్థితం యతంతోప్యకృతాత్మానః నైనం పశ్యంత్యచేతసః. ఇంకా ఈ జీవాత్మ స్వరూపం నాది, ఇది ప్రత్యక్షంగా తెలుసుకోవాలి. అలాగే ఇవన్నీ తెలియాలి అంటే, ఈ జ్ఞానం రావాలి అంటే, ఆత్మ అనాత్మ విచారణ అనుభూతి రావాలంటే అతని మనసులోనూ మంచి సంస్కారము, వివేకము, పరిపక్వము ఇవన్నీ కావాలట. అలాంటి పరిపక్వత పొందిన ధ్యాన యోగులు కానీ జ్ఞానయోగులు కానీ వీళ్ళు బాగా ప్రయత్నం చేసి ఆ ఆత్మ సాక్షాత్కారాన్ని పొందగలుగుతారు. అంటే ఈ ఆత్మని దర్శించగలుగుతారు. తనలో స్థితమై ఉన్న ఆ ఆత్మ చైతన్యాన్ని దర్శించాలి అంటే వాళ్ళకి వివేకం కావాలి, పరిపక్వత పరిపక్వత కావాలి, యోగ సాధన కావాలి. సాధన చేసి సాధన ఫలించిన యోగులు మాత్రమే దాన్ని తెలుసుకోగలుగుతారనమాట. ఇది లేని వాళ్ళు ఎవరైతే అజ్ఞానులు ఉంటారో వాళ్ళు ఎంత ప్రయత్నించినా కానీ వాళ్ళకి ఆత్మ సాక్షాత్కారము కలగదు అని చెప్తున్నారనమాట. పన్నెండవ శ్లోకము. యదాదిత్యగతం తేజః జగద్భాసయతేఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం. ఈ మొత్తం మన భూప్రపంచంలో చూస్తున్న దాన్ని ప్రకాశింపజేసేది ఏంటి? ఆ సూర్యుడు, చంద్రుడు వీళ్ళందరూనమాట. ఆ వీటి లోపల అంటే సూర్యుడి యొక్క ఒక రకమైన చైతన్యక పూర్వకమైన ప్రకాశం ఉండబట్టే ఆ వెలుగులు మన ప్రకా మన ప్రపంచాన్ని కూడా, అంటే భూప్రపంచాన్ని మొత్తాన్ని కూడా ప్రకాశింపజేస్తున్నాయి. అయితే ఈ వాటి లోపల సూర్యుడి యొక్క చంద్రుడి యొక్క లోపల ఉండే ఏ చైతన్యం వల్ల ఇవన్నీ ప్రకాశింపగలుగు గలుగుతున్నాయో ఆ చైతన్యము పరమాత్మ యొక్క నా స్వరూపము, నేను నా నుంచి వచ్చిన చైతన్యమే అని తెలుసుకో అని చెప్తున్నారనమాట. ఆ చైతన్యం నాదే, నే ఆ ప్రకాశం నాదే, వారి ద్వారా నేనే ప్రకాశిస్తున్నాను వారిలో ఉండి అని తెలుసుకోమంటున్నారనమాట. పదమూడవ శ్లోకము. గామావిశ్య చ భూతాని ధారయామ్యహమోజసా పుష్ణామి చౌషధి సర్వాః సోమో భూత్వా రసాత్మకః. ఇంకా ఆ పరమాత్మని యొక్క చైతన్యం చైతన్యము ఈశ్వరీయ శక్తి ఏం చేస్తోంది? భూమిలోకి ప్రవేశించి ఆ భూమిని అలా కాపాడి నిలబడి ఉండేటట్లు చేస్తోంది. అలాగే తద్వారా సమస్త జీవరాశిని ఈ భూమి మీద నిలబెట్టి ధరించి ఉంచుతోందనమాట. ఆ చైతన్యమే లేకపోతే ఇవన్నీ జరగవు. అలాగే ఒక జలంలో ఉండే మంచి రసం ఏదైతే ఉందో ఆ రుచి నేనే అని చెప్తున్నారు. అలాగే చంద్రుడిలో ఏంటి, ఆ ఒక రకమైన నేను నా చంద్రుడి నుంచి వెన్నెల్లో జాలువారే రసం ఏదైతే ఉందో అది ఆ ఔషధులు వాటన్నిటి మీద ప్రసరింపజేసి వాటిల్లో ఉన్న ఔషధీ గుణాలని ఔషధీ గుణాలని పెంచి పోషించేటట్లు చేస్తున్నట్టు. అవన్నీ చేసేది నా చైతన్యమే, తెలుసుకో అర్జున అని చెప్తున్నారనమాట. అంటే ఆ పరమాత్మ చైతన్యము లేని ప్ర ప్రదేశమే లేదు. ఇంకా అన్నీ జరుగుతున్న పనులన్నీ కూడా ఆ చైతన్య కారణంగానే జరుగుతున్నాయి. పద్నాలుగవ శ్లోకము. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. ఇంకా మనలో అయితే ఈ మానవుల్లో జఠరాగ్నిగా, వైశ్వానరుడిగా జఠరాగ్నిగా ఉండి ప్రాణుల యొక్క దేహాలలో వాళ్ళు తీసుకుని అంటే ఆశ్రయించి ప్రాణవాయువు, అపానవాయువు ఇవన్నీ కూడా వీటి ద్వారా ఏం చేస్తున్నారు? నాలుగు రకాల ఆహారం తీసుకుంటాం కదా మనము, వాటన్నిటినీ కూడా డైజెస్ట్ అయ్యేటట్టు చేస్తున్నారు, జీర్ణం అయ్యేటట్టు. అందులో ఏంటి? భక్ష్యము, భోజ్యము, లేహ్యము, చోష్యము అంటారు. అంటే నమిలి తినేవి, మృంగేవి, తాగేవి, ఇలా పల్పి ఇలాగా ఉండేవి, ఇవన్నీ అనమాట. అంటే ఈ ఆహార ధాన్యాలను పుట్టించేది ఆయనే. అలాగే మళ్ళీ జీవుల శరీరంలో జఠరాగ్నిగా ఉండి ఆ ప్రాణ అపాయన వాయువుల సహాయంతో ఆ భుజించే భక్ష మనం తినే అన్ని పదార్థాలని, రకరకాల పదార్థాలు, చతుర్విధాల పదార్థాలని ఆహారాన్ని జీర్ణం చేస్తూ శక్తినిస్తూ ఉంటారు. ఆహారం జీర్ణమైతేనే మనకు శక్తి వస్తుంది కదా. అలా ఇవన్నీ కూడా కార్యక్రమాలు ప్రతి జీవిలో ఉన్న జీర్ణ వ్యవస్థను మొదలుకుని ఇంకా అండపిండ బ్రహ్మాండాలంతటా కూడా ఆయన చైతన్యమే వ్యాపించింది. సూర్యుడిలో, చంద్రుల్లో, భూమిలో అన్నిటా ఆయన చైతన్యమే. ఆ చైతన్యం యొక్క శక్తి వల్లనే జరిగే జరిగే పనులన్నీ జరుగుతున్నాయన్నమాట. పదిహేనవ శ్లోకము. సర్వస్య చాహం హృది సన్నివిష్టః మత్తస్మృతి జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యః వేదాంతకృద్వేద విదేవ చాహం. ఇంకా ఇదే కాదు, ప్రతి జీవి ప్రతి జీవి యొక్క హృదయ స్థానంలో ఆయన హృదిలో ఆయన హృదిలో ఉన్నారట. అలాగే ఉండి ఆ మను మనుషుల యొక్క స్మృతిలో ఉన్నారు, అలాగే జ్ఞానం సంపాదించడంలో ఉన్నారు, అలాగే అపోహనం మళ్ళీ దాన్ని తొలగిపోవడంలో కూడా ఉన్నారు. అంటే కొన్ని జ్ఞాపకాలు తొలగిపోతేనే మనం నివసించగలము. అలాగే ఎక్కడ మరిచిపోవాలి ఆ మరుపులోను, ఎక్కడ జ్ఞాపకం పెట్టుకోవాలి ఆ జ్ఞాపకంలోనూ, జ్ఞానంలోనూ, ఆ మనసులోను, అలాగే బుద్ధిలోను అన్ని చోట్ల ఆయనే ఉన్నారు. హృదయంలోనూ ఆయన చైతన్యమే నిండి ఉంది. ఆయన కారణం వల్లే మనం చదువుకున్నది గుర్తుపెట్టుకోగలుగుతున్నాము, విషయాలు గుర్తుపెట్టుకోగలుగుతున్నాము, మరిచిపోగలుగుతున్నాము, అలాగే ఆహారం జీర్ణింపజేసుకోదలుచుకున్నాము. అలాగే మన హృదయంలో ఉండి ఆయన జ్యోతి ప్రకాశించడం వల్లే, ఆ ప్రకాశం వల్లే మనము ఒక సన్మార్గంలో నడవగలుగుతున్నాము ఈ ప్రపంచంలోని అన్నీనమాట. అలాగే ఇంకేంటి, సమస్త వేదాలు, ఉపనిషత్తులు వీళ్ళ సార వీటి సారం ఏంటి, చదువుకోవడం వల్ల ఉపయోగం అంటే ఆయన్ని తెలుసుకోవడానికే మనం ఇవన్నీ చదువుకోవాలి. అన్ని వేదాల ద్వారా తెలియజేయబడుతున్నది ఆయనే. జ్ఞానాలలోకెల్లా ఉత్తమమైన జ్ఞానము, ఆ జ్ఞానం ద్వారా తెలుసుకోవలసిన గమ్యము, ఆ గమ్యం ద్వారా చేరే తెలుసుకోవాల్సిన ధ్యేయ జ్ఞేయము, అలాగే జ్ఞేయం ద్వారా తెలుసుకోవాల్సిన గమ్యము అన్నీ ఆయనేనమాట. అలాగే ఆ సాంప్రదాయంలో ఈ వేద తత్వ తత్వాన్నంతటినీ తెలియజేసే గురువుని కూడా నేను అని చెప్తున్నారు. అంటే ఏదైతే తెలుసుకోవాలో అదే నేను, ఆ పురాణాలన్నీ చెబుతున్నది కూడా నే నా గురించేను. నాకంటే ఇంకా శ్రేష్టమైనది, పరమమైనది, తెలుసుకోవాల్సినది ఏమీ లేదు, చేరాల్సింది కూడా గమ్యం ఇంకేమీ లేదు. ఆయనే జ్ఞానము, ఆయనే జ్ఞేయము, ఆయనే గమ్యము, ఆయనే, అది చెప్తున్నారనమాట.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.